రాష్ట్ర ప్రభుత్వం ఇక చూడుర్రి, మన మీద మన నుండి సొమ్ము వసూలు చేసి మనకే పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఆ విషయంలో ఆయన పెట్రోల్ ధరలు ఇటు మద్యం ధరలు రెండు కూడా పెంచాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇక పెంచేస్తాడంట. మద్యం ధరలు పెరగబోతున్నాయి, నెక్స్ట్ పెట్రోల్ ధరలు కూడా పెరగబోతున్నాయి. మరి ఏందా పథకాలు అమలు చేస్తలేవు, మాకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేవు, ఇందిరమ్మ ఇల్లు లేదు, రాజీవ్ యువ వికాస్ లేదు అని అడిగిన అనుకో, ఆ పాపం మళ్ళీ మనకే చుట్టుకుంటుంది. ఏందయ్యా పాపం అంటే మద్యం ధరలు పెంచాలి, పెట్రోల్ ధరలు పెంచాలి, రిజిస్ట్రేషన్ ఫీజులు పెంచాలి, ఇంకా ఎక్కడెక్కడ పెంచాలనో అవన్నీ పెంచి మన మీదనే, మన నెత్తి మీదనే రుద్దుతాడు ఈయన. అట్లా ఉన్నది రేవంత్ రెడ్డి. ఎందుకంటే కొత్తగా వేరే దేశం నుండో వేరే రాష్ట్రం నుండో సొమ్ము తీసుకొచ్చి మన రాష్ట్రాన్ని డెవలప్ చేస్తామనేటువంటి ఆలోచన కానీ ఆ శక్తి కానీ ఆయనకు లేదు. ఇక్కడి తోడి ఇక్కడనే పెట్టాలి, లేదంటే భూములు కుదబెట్టాలి. ఇగో ఇట్లాంటి ఆలోచన ఉన్నది. ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయరు. రేవంత్ రెడ్డికి కొత్తగా వేరే దగ్గర నుండి పైసలు తీసుకొచ్చి మన రాష్ట్రంలో పెట్టేటువంటి దమ్ము లేదు. మొన్ననే చెప్పిండు కదా, ఏ దేశానికన్నా పోతే చెప్పులు ఎత్తుకపోయేటోళ్ళు లెక్కున్నారు, వీళ్ళని చూస్తే అప్పు కూడా వాళ్ళని చూస్తే అప్పు కూడా ఇస్తలేరన్న. ఆయన నోరుతోనే ఆయన్నే చెప్పిండు. ఈ రకంగా చెప్పిన వాడు ఇవాళ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పైసలు తీసుకొచ్చి ఆర్థికంగా ముందుకు తీసుకుపోతాడనే ఆలోచన అసలుకే పెట్టుకోకుర్రి. మన డబ్బుల్ని మనల్నే కోసి మనకే పెడతాడు ఈయన, కొత్తగా ఏం చేయడు. ఇగో చూడు, ఇగో పెగ్గు ధర పెంపు, మొత్తానికి ఖజానాకు కిక్కు, మళ్ళీ మద్యం ధరలు పెంపు. ఈ మద్యం పెంచాలి, అటు పోతే పెట్రోల్ పెంచాలి. కేసీఆరే తాగుబోతుల్ని తయారు చేసిండని చాలామంది అడ్డగోలుగా మాట్లాడారు. ఎవరెన్ని మాట్లాడినా ప్రభుత్వం బ్రహ్మాండంగా నడిచింది. మళ్ళీ అలా రేవంత్ రెడ్డి నువ్వు పెంచిందో, నువ్వు మద్యము ఎట్లా కేసీఆర్ హయాంలో ఎట్లా నడిచిందో మద్యము ఇప్పుడు కూడా గట్లే నడుస్తూ ఉన్నది. తగ్గింది లేదు, పోయింది లేదు. ఇంకా కొత్త కొత్త బ్రాండ్లు వస్తూ ఉన్నాయి. కొత్త కొత్త బ్రాండ్లతోని మీరు ప్రభుత్వం అనుమతి ఇవ్వడం, కమిషన్లు తీసుకోవడం మీ పని. మళ్ళీ గతంలోనే జరిగిన మద్యం అడ్డగోలుగా కేసీఆర్ మొత్తం తాగుబోతుల్ని తయారు చేసిండు, రాష్ట్రం అంతా తాగుబోతు వ్యవహారం అయిపోయింది. నువ్వేం చేస్తున్నావు? ఉన్న ధరలు పెంచుతూ ఉన్నావు ఇంకా. ఇక ఫుల్ బాటిల్ పైన 40 రూపాయలు బాదుడంట. ఇక ఈ ఏడాది రూపాయలు 45,000 కోట్ల టార్గెట్. అగో ఈ ఏడాది 45,000 కోట్ల టార్గెట్ పెట్టుకున్నాడట. ఇక టార్గెట్ ప్రకారం పనిచేస్తారు వీళ్ళు. ఇక జనాలు ఎక్కడైనా పోనీ వాళ్ళకి అవసరం లేదు. టార్గెట్ నిండిందా లేదా, గల్లపెట్ట నిండిందా లేదా, ఎవరి దగ్గర అయితే ఏందిరా గుంజుకరారి పీక్కరారి, గల్లపెట్ట నింపాలి మనం ఫస్ట్, తర్వాత చూసుకుందాం. ఇక ఓ వైపు లిక్కర్ ధరల పెంపు, మరోవైపు మరిన్ని బార్లకు కూడా అనుమతి. మద్యం ఆదాయంపైనే సర్కారు మొత్తం ఆదాయం చేకు మొత్తం సంపాదించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు మన రేవంత్ రెడ్డి. మందుబాబులకు మరోసారి రేవంత్ సర్కార్ షాక్ ఇచ్చింది. ఇక తాగండి ఊగండి, రాష్ట్ర ఖజానాను నింపండి అంటూ మరోసారి లిక్కర్ ధరలు పెంచిందట. తాగండి, ఊగండి, రాష్ట్ర ఖజానాను పెంచండి. ఇది ఒక మంత్రం. ఈ మంత్రాన్ని ఫాలో కాండి, ప్రజలు ఫాలో కాండి. రేవంత్ రెడ్డి ప్రజల్లోకి విడిచిన మంత్రం, తాగండి, ఊగండి, ఖజానాను పెంచండి. ఇది మామూలుగా లేదు ఇక. కిక్కునే లక్కుగా ఇక నమ్ముకుంటోంది రేవంత్ సర్కార్. ఖజానా నింపుకునేందుకు మందుబాబులపైనే ఆధారపడుతోంది. ఇక ప్రభుత్వ తీరుతో మద్యంతో వచ్చేటువంటి ఆదాయంతోనే సర్కార్ను నడిపిస్తానని కూడా చూస్తోందన్న విమర్శలు కూడా సైతం వస్తున్నాయి. దీనికి అనుగుణంగానే ఓవైపు ధరలు పెంచుతూ మరోవైపు బార్లకు పర్మిషన్లు ఇస్తోంది. ఇటీవల బీర్ల ధరలు పెంచినటువంటి ప్రభుత్వం ఇప్పుడు మరోసారి బ్రాందీ ధరలు కూడా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ ఏడాదిలో 45,000 కోట్ల రూపాయలు కూడా రాబట్టేందుకు కూడా మొత్తానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. మందు బాబుల నుంచి ముక్కు పిండి మరీ వసూలు చేసేందుకు కూడా సర్కారు సిద్ధమవుతోందని చెప్తున్నటువంటి అంశం ఇది. 45,000 కోట్ల రూపాయలు ఈ ఏడాదిలో సంపాదించాలని రేవంత్ రెడ్డి గారు కంకణం కట్టుకున్నారట. ఇక ఆయన కంకణం ఖచ్చితంగా ఫలిస్తుంది. ఎందుకంటే ఆయన నిత్యావసర వస్తువులు అన్నట్టుగా మద్యం లేకపోతే ఎవరు ఉండరు, ఖచ్చితంగా తాగాల్సినటువంటిదే. ఇక పెట్రోల్ అంటావా, బయట కాలు పెడితే పెట్రోల్ ఖచ్చితంగా పోయించుకోవాల్సిందే. రెండు గట్టిగా రెండింటి మీద మంచి ఫోకస్ పెట్టిండు. ఈ రెండింటి కోసం మంచి గట్టి కంకణం కట్టుకున్నాడట. ఇక రాష్ట్ర ప్రజల జేబులన్నీ కుల్లగొట్టేటువంటి ప్రయత్నం ఇది. పేదోని మెడలు వంచి వసూలు చేసి మరి ఆయన డబ్బులు ఆయన ఖజానా నింపుకుంటట్టున్నాడు. ఇంకో పని లేదు. ఏవా మీరు తీసుకొచ్చినాం, మీరు బయట పక్క దేశానికి పోయి పార్కులు తీసుకొచ్చినాం, ఇండస్ట్రీలు తీసుకొచ్చినాం, సంస్థలు తీసుకొచ్చినాం, పెట్టుబడులు తెచ్చినాం అంటే ఏది పెట్టుబడులు? మరి పెట్టుబడులు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కర్మ ఏంది? ఈ దుర్భరమైనటువంటి పెట్టుబడులు బ్రహ్మాండంగా రాష్ట్రానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ పెంపకాలేంది? మద్యం ధరలు పెంచడం, పెట్రోల్ ధరలు తగ్గించి ఇంకా రాష్ట్రానికి పెట్టుబడుల వరద వస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి రేట్లని తగ్గించాలి. తగ్గించాల్సింది పోయి ఇంకా పెంచుతూ ఉన్నాడు. అన్నీ అబద్ధాలే, పూటకో మాట గంటకో వేషం అన్నట్టుగా ఉన్నది. ఇలా ప్రభుత్వం పనితీరే అట్లా ఉన్నది. నెక్స్ట్ పెట్రోలే, ఇక మద్యం ధర అయిపోగానే నెక్స్ట్ పెట్రోల్ పెంచుతాడంట. ఆయన నవ్వు చూడు రిగో, మీ అందరి పని చేస్తా, మిమ్మల్ని మొత్తం పిండి పిప్పి చేస్తా, నమ్మిపోయి మీరంతా పిచ్చోళ్ళు అయిపోయి నాకు ఓట్లేసిరు, కానీ నేనంత మామూలు వ్యక్తిని కాదు. నా నవ్వును చూస్తే అర్థమైతలే, మీ అందరినీ నవ్వుతోనే మొత్తం పిండుతా, గుండెలు పిండుతా అన్నట్టుగా ఉన్నది ఈయన కథ. ఇక పెట్రోల్ ధర వచ్చేసి 10 రూపాయలంట పెరుగుతుంది. డీజిల్ మీద 20 రూపాయలు పెంచే ఆలోచనలో రేవంత్ సర్కార్ ఉన్నది. ఇప్పటికే మద్యం, పెట్రోల్ రేట్లు కూడా పెంపు. ఇక ఉప్పు, పప్పులు, నూనెల రేట్లు పెంచితే ఆలోచన. అవో ఇంకా ఉప్పులు, పప్పులు, నూనె, నిత్యావసర వస్తువుల మీద కూడా గట్టిగానే వేయబోతుంటారు. ఎందుకే సన్న బియ్యం ఇచ్చే ఏం లాభం? సన్న బియ్యం నీది నువ్వు తీసుకో, ఆ సన్న బియ్యం ఇచ్చే లాభం ఏం లేదు. ఈ సన్న బియ్యం ఇచ్చినామని ఉప్పులు, పప్పులు, నూనెల రేట్లు పెంచాలనే ఆలోచన చేస్తూ ఉన్నట్టున్నాడు. ఆనంగా తినడానికి సన్న బువ్వ పెట్టిండు, ఈనంగా గట్టిగా విండుతుండు. అన్ని కథలు వేరే ఉన్నాయి, మామూలుగా లేవు. తిండి సన్న బియ్యం ఇస్తున్నా అన్నాడు, ఉప్పులు, పప్పులు, నూనెల రేట్లు పెంచుతాడట. ఇక ఏడికి వచ్చిందా?
మన బత్త మనం కొనుకొచ్చుకొని గదే ఉన్న రేట్లతోని మనం బ్రహ్మాండంగా తినపోదామా? 20 రూపాయలు డీజిల్, 10 రూపాయలు పెట్రోల్, ఇవి 30 రూపాయలే. నెల రోజులు లెక్కేసుకుంటే ఇవే 1000 రూపాయలు. 1000 రూపాయలకు సన్న బియ్యం బస్తనే వచ్చి. ఇంకా మరి ఇక ఈయన సన్న బియ్యం ఇచ్చింది ఏం లాభం? ఇంకా ఉప్పులు పప్పుల మీద కూడా ఇంకా పెంచుతాడంట. ఇక ధరలు పెంపే దిక్కుంటున్నటువంటి కాంగ్రెస్, ధరలు పెంపే దిక్కంటున్నటువంటి కాంగ్రెస్, ఇక ధరలు పెంచితేనే మనకు దిక్కు, లేకపోతే దిక్కు లేదని చెప్తా ఉన్నదంట. ఇటీవలే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదన్న సీఎం ఇక అప్పు కూడా పుడతలేదని చెప్పడంతో అనుమానాలు, ఒక్కొక్కటిగా ధరలు పెంచాలని కూడా యోచన చేస్తా ఉన్నది. రాష్ట్ర ఖజానా ఖాళీ అయింది, అభివృద్ధి జరగలేదు, ఆదాయం పెరగలేదు, ఇక అక్కడ ఎక్కడ అప్పు పుడతలేదు. దీంతో సర్కార్ జనం ఇక నెత్తినే భారం మోపేందుకు కూడా సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇక ధరల పెంపు తప్ప మరో గత్యంతరం లేదని కూడా తెలుస్తోంది. ఇప్పటికే రాష్ట్రానికి ప్రధాన ఆదాయ వనరులుగా ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మద్యం ధరలు పెంచింది. అట్లాగే ఇప్పుడు మరో పిడుగు వేసేందుకు కూడా రెడీ అవుతోంది. పెట్రో ఉత్పత్తుల ధరలను కూడా, నిత్యావసర వస్తువుల ధరలను కూడా అమాంతం పెంచాలని రేవంత్ రెడ్డి ఇక ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. ఇక జనం నెత్తిన మరో పిడుగు వేసేందుకు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తోంది. రాష్ట్రంలోని ఆదాయం పెరగకపోవడం, ఖర్చులు భారీగా పెరగడంతో ధరల పెంపు మార్గాన్ని ఇక నమ్ముకుంది. ప్రజలు నిత్యం వాడే వస్తువులే టార్గెట్గా చేసుకుని ధరలు పెంచాలని కూడా భావిస్తోంది. దీనిలో భాగంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు, మద్యం ధరలు, పెట్రోల్ ఛార్జీలు పెంచింది. ఇక పుష్కన ఈ కరెంటు బిల్లు గిట్లా ఉచిత, కరెంటు గిట్లా ఉచితం ఇవ్వకపోతే కరెంటు ఛార్జీలు కూడా పెంచేటోళ్ళు వీళ్ళు, బస్ ఛార్జీలు పెంచేటోళ్ళు. అవి వాళ్ళ పథకాలు కదా, ఉచిత పథకాలు అని చెప్పిరు కాబట్టి దేవుడా అంటే వీటిని నెరవేరుస్తుండు. కానీ అవిటి కూడా గట్టిగా పెంచేటోళ్ళే వీళ్ళు. ఉచిత బస్సు, ఉచిత కరెంటు, ఈ రెండు కూడా. నిర్లక్ష్యం ఖరీదు 17 ప్రాణాలు.